మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం, welcome to Suman TV. నేను మీ సాకేత. ఈరోజు sankatahara chaturthi గురించి అసలు ఆ ప్రాముఖ్యత ఏంటి, దానికి ఉన్న నియమాలు ఏంటి, ఎలా పాటించాలి అనేది భక్తులకు సవివరంగా అందజేయాలని గురువు గారు పాలెపు ప్రవీణ్ శర్మ గారు మనతో ఉన్నారు. ఈరోజు వారిని అడిగి అనేకమైన ప్రాముఖ్యతల గురించి, దీని పూర్తి వివరణ గురించి తెలుసుకుందాము. నమస్కారం గురుగారు.
నమస్తే.
సంకటహర చతుర్థికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు ఈ sankatahara chaturthi వచ్చింది, ఎలా జరుపుకోవాలి?
sankatahara chaturthi అనేది సంకటహర అంటే సంకటాలను హరించేది, అంటే సంకటాలను తొలగించేది sankatahara chaturthi. అందుకోసమే దీనికి ఆ పేరు వచ్చింది. గణపతికి పూజ చేస్తే తప్పకుండా సంకటాలు విఘ్నాలు తొలగిస్తారనుకనే దీనికి sankatahara chaturthi వచ్చింది. ఈ sankatahara chaturthi నియమం ఏంటంటే, స్వామివారిని దర్శనం చేసుకొని వీలైతే అభిషేకం చేసుకొని చంద్రోదయం అయినాక భోజనం చేయడం అనేది sankatahara chaturthi ముఖ్య నియమం అన్నట్టు. ఉదయం నుంచి ఏం తినకుండా ఉండి సాయంత్రం చంద్రోదయం అయినాక చంద్రుని దర్శనం చేసుకొని భోజనం చేయడం ఈ వ్రత యొక్క నియమం. ఈ వ్రతం చేయడం వల్ల ఏం వస్తుంది, ఏం లాభం కలుగుతుంది, ఎట్లాంటి ఫలితాలు కలుగుతాయంటే, ఇంతకుముందు చెప్పినట్టు విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రాన్, మోక్షార్థి లభతే గతిం. విద్య కోరుకునే వారికి విద్య, పుత్ర సంతానం కోరుకునే వారికి పుత్ర సంతానం, ధనం కోరుకునే వారికి ధనం. ఈ కలో చండీ వినాయక, ఈ కలికాలంలో చండీ పరంగా కానీ వినాయకుని పరంగా కానీ పూజలు చేస్తే తొందర సత్ఫలితాలు వస్తాయని చెప్పబడ్డది. కనుక ఈ రోజు ఎవరైతే స్వామివారిని దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేసి గుంజీలు తీయడం వల్ల సర్వ విఘ్నాలు దొరికి వారికి కోరిన కోరిక నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ ధర్మపురి దేవస్థానంలో, ఈ రామలింగేశ్వర దేవాలయంలో ఈశాన్య గణపతి ఈశాన్య భాగంలో ఉంటారు. ఈశాన్య గణపతి గణపతికి పూజ చేయడం, దర్శనం చేసుకోవడం చాలా విశేషం. ఇక్కడ వారి పరివారం అంతా ఇక్కడ ఉంది. శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడంతా వారి పరివారం ఉంది. కనుక ఈ గణపతిని దర్శనం చేసుకోవడం, పూజ చేసుకోవడం, ప్రదక్షిణ చేసుకోవడం వలన అన్ని శుభాలు కలుగుతాయి.
ఈ sankatahara chaturthi రోజు ఎంతమంది భక్తులు వస్తుంటారు ఈ గుడికి, లేకపోతే ఏమేమి నియమాలు ఉంటాయి దీన్ని పాటించాలంటే కూడా? ఇప్పుడు మీరు అన్నారు భోజనం తీసుకోరాదు అని, అంటే ఉపవాసానికి కంటిన్యూగా అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు తినకుండానే ఉండొచ్చా?
ఉపవాసం ఉపవాసం
పాలు పండ్లు అట్లాంటివి ఏమైనా ద్రవ పదార్థాలు ఏమైనా తీసుకురావడానికి అవకాశం ఉందా?
అంటే ఈ వ్రతం నియమం ఏంటంటే, పాలు పండ్లు తీసుకోకుండా ఉండడే మంచిది. కానీ ఈ కాలంలో ఆరోగ్యపరంగా దాని పరంగా సరే పాలు పండ్లు తీసుకోవచ్చు, కానీ భోజనం మాత్రం పలహారం మాత్రం చేయరాదు. భోజనం మాత్రం చంద్రోదయం వెనకనే భోజనం చేయాలి. ఈ వ్రత నియమం.
sankatahara chaturthi అంటే చాలా మంది ఏం చేస్తారంటే రెండు చతుర్థులు ఉంటాయి మనకు.
చతుర్థి వస్తాయి. అవును.
ఆ ఏ రోజు చతుర్థిగా పరిగణించవచ్చు?
ఈ సంకట చతుర్థి ఎప్పుడంటే పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి, పాడ్యమి, విధియ, తదియ తర్వాత వచ్చే చవితి సంకట చతుర్థి. అది ఒక్కొక్క రోజు మూడో తదియ రోజే రావచ్చు. అంటే దీని ముఖ్యం ఏంటంటే ఆ చవితి తిథి అనేది రాత్రి పూట ఉండాలి, సాయంత్రం పూట ఉండాలి, చంద్రోదయం టైంలో ఉండాలి కనుక అది సూర్యోదయం అనుకుంటాం.
ఆ కామన్ గా పండగలు అంటే పండగలు అంటే సూర్యోదయం అనుకుంటాం కదా మనం తిథిని.
సూర్యోదయంతో మనం పండుగలు అవి తిథులు అవి చూస్తాం కదా.
ఆ
దీనికి ఏంటంటే చంద్రోదయం అప్పుడు చవితి ఉండడం దీనికి ఈ వ్రతంకు సంకట చతుర్థికి ముఖ్యం అన్నట్టు.
చాలా మంది sankatahara chaturthi పట్టాలనుకుంటే కొత్తగా చూసే భక్తులు మా ప్రేక్షకుల్లో కొంతమంది సంకష్టి నియమాలు పాటించాలి అంటే ఏ రోజు మొదలు పెట్టాలి, ఎన్ని ఎన్ని సంకష్టులు ఉంటే వారు అనుకున్నది నిజంగా నెరవేరుతుంది, ఆ దానికి సంబంధించి ఒక చిన్న వివరణ మీ మాటల్లో.
ఎన్ని మాసాలు పట్టాలి, దీని నియమం ఏంటంటే ముఖ్యంగా మంగళవారం నాడు అంగారక అంటే మంగళవారం రోజు చవితి రోజు వచ్చినప్పుడు ఈ నియమం అంటే ఈ వ్రతం పట్టడం చాలా మంచిది. ఎందుకంటే ఇవి ఎక్కువ సార్లు రాదండి, ఎప్పుడో సంవత్సరం ఒకసారో లేకపోతే ఒక సంవత్సరం ఒక రెండు సార్లను లేదా రెండు సంవత్సరం ఒకసారి అట్లా వస్తుంది. ఆ రోజు ఈ నియమం పట్టడం అనేది చాలా శ్రేష్టం. అట్లా కాకుండా శ్రావణ మాసం కానీ ఆశ్వయుజ మాసంలో కానీ అప్పుడు వట్టి రోజు చవితి వచ్చినా కూడా పట్టడం చాలా మంచిదే. ఇది దీనివల్ల వ్రతం వల్ల ఏంటంటే ఒకళ్ళు ఇంకోళ్ళకి చెప్పడం, నాకు ఈ పని అయింది, నేను వచ్చి దర్శనం చేసుకున్నా, పూజ చేసుకున్నా, ఈ వ్రతం నేను బట్టా, నాకు ఈ పని అయింది అని ఎంతోమంది చెప్తుంటారు. వారు ఇంకోళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు పట్టడం, అట్లా దానివల్ల ఈ ప్రతి సంకష్టికి చాలా విపరీతంగా జనం రావడం, భక్తులు రావడం, ఆ వ్రతం పట్టడం, స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది అన్నట్టు.
ఇప్పుడు సంకష్టి గురించి చెప్తున్నప్పుడు ఇంకొక చిన్న సందేహం ఎవరికైనా వస్తే, మామూలుగా సంకష్టులు పడతారు, వదిలే కార్యక్రమంలో కూడా కొంతమందికి కొన్ని డౌట్స్ ఉంటాయి, ఎలా విడిచిపెట్టాలి, కొంతమంది పూజలు చేయాలంటారు, కొంతమంది వ్రతాలు చేయాలంటారు, కొంతమంది ఇంకేమైనా చేయాలి, హోమాలు చేయాలి అంటారు. అదంతా నిజమేనా గురుగారు?
హోమం చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే హోమం చేసుకోవాలి. దీనికి పదకొండు మాసాలు అంటే పదకొండు సంకష్టులు పట్టుకోవడం పట్టడం కానీ, ఇరవై ఒకటి మాసాలు అంటే ఇరవై ఒకటి సంకష్టులు పట్టడం కానీ చేస్తారట. కొంతమంది నలభై ఒకటి సంకష్టులు చేస్తారు. ఆ సంకష్టి వ్రతం వాళ్ళు అయిపోయినాక అభిషేకం చేసుకోవడం, హోమం చేసుకోవడం, తర్వాతకు దంపతి భోజనం పెట్టడం, వారికి విశేష తాంబూల దక్షిణ ఇచ్చడం అనేది చేయాలి. చేస్తేనే ఆ వ్రతంకు ఫలితం అనేది కలుగుతుంది.